కొలిమిగుండ్ల మండలం పెద్దవెంతుర్ల గ్రామంలో మన మాదిగ కులస్తులకు, మన రక్త సంబంధికులకు తీవ్రమైన అన్యాయం జరిగింది. ఆ విషయం ఏంటంటే, ఇక్కడ ఈ గ్రామంలో గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అప్పటి ప్రభుత్వ తహసీల్దార్ గారు మన పేద కుటుంబాలైన మన మాదిగ జాతి బిడ్డలకు సుమారు ఒక ఇరవై ఐదు ప్లాట్లు, ఒక్కొక్క ప్లాట్ మూడు సెంట్ల చొప్పున ఇవ్వడం జరిగింది. అందులో దాదాపు ఇరవై ఐదు ప్లాట్లలో అందరూ ఇల్లు కట్టుకున్నారు. ఆ కాలంలో పేదవారికి ప్రభుత్వం కట్టించే ఇళ్ళలో భాగంగా ప్రభుత్వం ఇచ్చే డబ్బులే కాకుండా ఇంకా సొంతంగా కొంత కూలీ నాలి చేసుకొని, అప్పు చేసుకొని మన సోదరులందరూ ఇక్కడ ఇండ్లు నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ ఇండ్లు ఇక్కడ భూమి సారవంతమైనది కాబట్టి దాదాపు సంవత్సరానికి రెండు పంటలు పండే ఈ భూమిలో స్థలాలు ప్రభుత్వం ఇచ్చింది, ఇండ్లు కూడా ప్రభుత్వమే కట్టించింది. అందులో మన వాళ్ళు కూడా కా- కాయ కష్టం చేసుకొని, అప్ప సప్ప చేసుకొని కొంత డబ్బుని ఇక్కడ వెచ్చించి ఇండ్లు కట్టుకోవడం జరిగింది. కొంతకాలానికి ఇక్కడ భూమి సారవంతమైన భూమి కాబట్టి ఇండ్లకు పగుళ్ళు వచ్చి నెర్రెలు ఇచ్చి కొంత నివసించడానికి అసౌకర్యంగా ఉండడం వల్ల మళ్ళీ మన వాళ్ళందరూ ఈ గ్రామంలోని పాత కాలనీ ఏరియాలోనే అందరూ నివసించడం జరుగుతూ ఉంది. ఇట్లా జరుగుతున్న క్రమంలో సర్వే నంబరు రెండు వందల పద్దెనిమిది ఈ భూమికి పక్కలో ఒక ఆయన కడప జిల్లా మైలవరం మండలం దన్నవాడ గ్రామానికి చెందిన కర్ణాటి పుల్లారెడ్డి అనే వ్యక్తి ఇక్కడ పక్కలో భూమి సాగు చేసుకుంటూ కొంతకాలానికి ఆయన ఒక ఆలోచన చేసేవాడు. అదేమంటే, ఇది ఈ గ్రామానికి మెయిన్ రోడ్లో ఉంది, అందులో చుట్టుపక్కల సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఇక్కడ ఉండడం వల్ల, అదేవిధంగా మెయిన్ రోడ్లో ఉండడం వల్ల ఏనాటికైనా ఈ భూమికి విలువ వస్తుంది, ఈ గ్రామం పెరిగే కొద్దీ ఇక్కడ ఈ భూమి ప్లాట్లకు పోతుంది, కాబట్టి నా పొలం పక్కలో దళితుల కాలనీ ఉంటే నాకు ఎప్పుడైనా ఇబ్బందే, నా భూమికి విలువ ఉండదు, నాకు విలువ ఉండదనే దురుద్దేశంతో కుట్రపూరితంగా ఆయన ఆలోచన చేసి ఇక్కడ ఎవరు లేని సమయంలో దాదాపుగా ఈ పొలాన్ని ఆయన సాగు చేసుకుంటూ మన కాలనీలోకి చొరబడి దాదాపు ఐదారు అడుగుల వెడల్పుతో ఈ పొలం జంపున ఆయన ఆక్రమించుకోవడం జరిగింది. దానికి ముళ్ళ కంచె కూడా వేసుకున్నాడు. కానీ మన వాళ్ళు సరే మేము ప్రస్తుతానికి మేము దూరంగా ఉన్నాం కాబట్టి మేము ఇళ్ళల్లో చేరినప్పుడు ఆ భూ సమస్య, ఆ కొలతల సమస్య తీరుతుందని మన వాళ్ళు నిర్లక్ష్యం ఉండడం వల్ల ఈ భూమి పైన కూడా కన్నేసి ఆయన ఎప్పటికైనా ఈ కాలనీ ఉంటే నా భూమికి విలువ ఉండదు, నాకు విలువ ఉండదనే దురుద్దేశంతో కుట్రపూరితంగా ఆలోచన చేసి ఎవరు లేని సమయంలో ఇక్కడ ఆయన పొలం తూర్పు పడమట పొడవు ఉంది కాబట్టి ఆయన పొలము జంపున దాదాపు పది ఇండ్లు, అంటే గవర్నమెంట్ కట్టించిన ఇండ్లను వాళ్ళు చాలా పకడ్బందీగా సిమెంటు మాలేసి కట్టించడం జరిగింది. ఆ పది ఇండ్లను కూల్చి ఆయన మొత్తం నేలమట్టం చేయడం జరిగింది. కానీ మన వాళ్ళు ఇది తెలిసి మన వాళ్ళందరూ మన కాలనీ పెద్దలు అందరూ ఇక్కడికి వచ్చి ఈ బాలనరసింహుడు అనే పెద్ద ఆయన, మరి వీళ్ళందరూ కమ్మన్న, నరసింహుడు, ఓబ్లేసు, ఈ విధంగా అందరూ ఇక్కడికి చేరి ఆయనకు ఫోన్ చేయడం జరిగింది. మా పక్క పొలం రైతు కర్ణాటి పుల్లారెడ్డికి ఫోన్ చేసి ఇక్కడ పొలం దగ్గరికి రాయా, ఏం మా ఇళ్ళని పడగొట్టినావని ఫోన్ చేస్తే ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆడవాళ్ళు, మగవాళ్ళు, పెద్దలందరూ ఏమయ్యా మా ఇళ్ళను నువ్వు నిర్దాక్షిణ్యంగా నేలమట్టం చేసినావు, అసలు నీ పొలానికి నువ్వు కంచె వేసుకున్నావు కదా, కంచె అవతలికి వచ్చి నువ్వు మా ఇళ్ళను కూలగొట్టాల్సిన అవసరం నీకేమొచ్చింది, మరి నీకేమడ్డం వచ్చాయి మా ఇండ్లు అని అడిగితే ఆయన ఒకటే అన్నాడంట. ఏమని, మీరు ఏనాటికైనా ఇక్కడ కాపురాలు చేస్తారు, నివాసం ఉంటారు, మీ మాదిగ కాలనీ వాళ్ళు, మీరు దళితులు, నా చేను పక్కలో ఉంటే నా చేనికి నా పొలానికి విలువ ఉండదు, కాబట్టి నేను పడగొట్టినాను, మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు ఏం కేసు పెట్టుకుంటారో పెట్టుకోండి అని ఆయన దుర్భాషలాడి మరి చాలా అవమానకరంగా మాట్లాడినాడు దౌర్జన్యంతో. అది కాదయ్యా, మేము దళితులైనంత మాత్రాన మీకు ఏం ఇబ్బంది, మాకు ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మాకు ఈ పొలాన్ని ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ వారు, అందులో మేము ఇల్లు నిర్మించుకున్నాము కాయ కష్టం చేసి, మరి నీ పొలం కానీ దాదాపు నాలుగైదేళ్ళు అయింది, మరి మీకు మాకు సంబంధం ఏమంటే ఆయన ఇంకా దుర్భాషలాడి, ఏ మాదిగ దానిలారా, మాదిగ నా కొడకలారా, మీరు మర్యాద ఇక్కడి నుంచి పోతారా, లాంటి మిమ్మల్ని కాలుతుందన్నాలా అని దుర్భాషలాడి, ఆయన అగ్రకులస్తుడు కాబట్టి మాకు ఏ విధంగానూ మీరు తక్కువ కులం కాబట్టి మీరు మా పక్కలో ఉండకూడదని దౌర్జన్యంగా మాట్లాడడం జరిగింది. అదే ఈ విషయాన్ని మేము ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాము. అదేవిధంగా రెండో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలు నాలుగు గంటల మధ్యలో ఆయన ఇక్కడ ఈ గొడవ సమస్య జరిగింది. కారణం ఏంటంటే కేవలము ఈ కాలనీ గ్రామానికి మరి పడమట వైపున ఉంది కాబట్టి ఈ కాలనీకి మంచి వసతులు ఉన్నాయి. ప్రభుత్వ ఆఫీసులన్నీ, రైతు భరోసా కేంద్రం అయితేనేమి, హాస్పిటల్ అయితేనేమి, సచివాలయం అయితేనేమి, విధంగా అన్ని అనుకూలం ఉన్న ఈ స్థలంలో ఎప్పటికైనా నాకు ఇబ్బంది అవుతుంది, దళితులు ఇక్కడ కాపురం ఉంటేని ఈ కాలనీని చిన్న చిన్నగా కబ్జా చేసి ఇక్కడ మన సోదరులందరినీ మరి ఈ విధంగా ఈ కాలనీకి దూరం చేయాలనే దురుద్దేశంతో ఆయన ఉద్దేశపూర్వకంగా మరి ఆయన ఈ విధంగా ఇళ్లను కూలగొట్టడం జరిగింది. మేము అధికారులకు, పోలీసు వారికి, రెవెన్యూ వారికి, కలెక్టర్ గారికి విన్నవించుకునేది ఏంటంటే, అధికారులారా, మీరు మా పేదవారిని ఇప్పటికైనా కానీ చేరదీసి మాకు జరిగిన అన్యాయాన్ని మీరు చట్టపరంగా అతని కర్ణాటి పుల్లారెడ్డి పైన చట్టపరంగా చర్య తీసుకొని ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి ఇక్కడ కూలగొట్టిన ప్రతి ఇంటిని మళ్ళా ప్రభుత్వమే మాకు మరి ప్రభుత్వ నిధులతో ప్రభుత్వమే మాకు మా వారికి ఇక్కడ పూర్తిగా అన్ని మరి అన్ని వసతులతో ఇక్కడ ఈ కాలనీని నిర్మించి ఈ కాలనీని నివసించడానికి యోగ్యంగా తయారు చేయాలని, ఇక్కడ రోడ్లు అయితేనేమి, కరెంట్ అయితేనేమి, నీళ్ళు అయితేనేమి, మరి అన్ని వసతులు ఇక్కడ మా కాలనీ వాసులకు ఏర్పాటు చేసి ఈ పడగొట్టిన ప్రతి ఇంటిని మళ్ళా పునర్నిర్మించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాబో కాలంలో మా దళితులకైతేనేమి, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీలకైతేనేమి, అదే అగ్రకులంలో ఉన్న పేదవారికి అయితేనేమి మా MRPS మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి అడుగుజాడల్లో ఆయన ఆదేశానుసారము ఈ సమాజానికే సేవ చేసేదానికి మేము ముందుకుంటాం. ఎక్కడ అక్రమాలు, అన్యాయాలు, ఎక్కడ ఇబ్బందులు జరిగినా అని ఈ MRPS ముందుండి పోరాడతామని బాధితుల తరపున బాధితుల బాధితులందరికీ ఈ పెద్దవెంతుర్ల్ గ్రామ బాధితులకు మా దళిత సోదరులందరికీ మేము హామీ ఇస్తా ఉన్నాం. దయచేసి సోదరులారా, మేము ఈ మీ కష్ట సుఖాలలో మేము తోడుగా నీడుగా ఉంటామని, మీకు ఇబ్బందులు వచ్చినప్పుడు మేము అండగా ఉంటామని MRPS తరఫున నంద్యాల జిల్లా కమిటీ తరఫున మీకు హామీ ఇస్తా ఉన్నాం. నా పేరు నాగేశ్వరరావు మాదిగ, నంద్యాల జిల్లా MRPS సీనియర్ నాయకుడిని, కోయిలకుంట్ల మండలం ఇన్ఛార్జిని. జై మాదిగా, జై జై మాదిగా. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.